అందరికీ నమస్కారం అండి. ఇంట్లో దరిద్రదేవత ఉందని తెలియజేసే ఐదు సూచనలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనము పూజించే లక్ష్మీదేవికి ఒక అక్క ఉంది. ఆమెను దరిద్రదేవత అని, జ్యేష్ఠాదేవత అని, అలక్ష్మి అని కూడా అంటూ ఉంటారు. లక్ష్మీదేవి, అలక్ష్మి ఇద్దరూ కూడా వ్యతిరేకమైన లక్షణాలు కలిగి ఉంటారు. సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవి. హిందూ పురాణాల ప్రకారము పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి జన్మించటం జరిగింది. అయితే లక్ష్మీదేవికి ఒక అక్క కూడా ఉంది. ఈ విషయము చాలామందికి తెలియదు. జీవితంలో లక్ష్మీ కటాక్షం ఉండాలని అందరూ కోరుకుంటారు. అయితే లక్ష్మీదేవి సోదరి మాత్రము దీనికి వ్యతిరేకము. ఆమె పేరు అలక్ష్మి. పాలసముద్రాన్ని మదించినప్పుడు దరిద్రదేవత కూడా జన్మించటం జరిగింది. దరిద్రదేవత పుట్టిన తర్వాత ఆలాహలం పుట్టింది. ఆ తరువాత లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి పుట్టిన తర్వాత అమృత కలశంతో ధన్వంతరి అవతరించారు. పాలసముద్రం నుంచి పుట్టిన లక్ష్మీదేవిని వివాహం చేసుకోవాలని శ్రీ మహావిష్ణువు అనుకుంటాడు. అయితే అప్పుడు లక్ష్మీదేవి తనకన్నా పెద్దదైన సోదరి వివాహం జరగకుండా తను వివాహం చేసుకోనని చెప్తుంది. దీనితో విష్ణుమూర్తి తగిన వరుడి కోసము ఎంతగానో ప్రయత్నిస్తాడు. అయినా కూడా ఎంత మాత్రమూ ప్రయోజనం ఉండదు. ఆమెను పెళ్లాడటానికి ఎవరూ కూడా అంగీకరించరు. చివరికి ఉత్తరక మహర్షి ఒప్పుకొని ఆమెను వివాహం చేసుకుంటాడు. అలక్ష్మికి కారము మరియు పుల్లని పదార్థాలంటే చాలా ఇష్టము. అందుకే ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు వేలాడదీస్తారు. ఇంట్లో పేదరికము తాండవం చేస్తున్న సమయంలో లక్ష్మీదేవిని ఎంత ప్రయత్నించినా ఏ మాత్రము ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఆ లక్ష్మి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. అక్కా చెల్లెళ్ళు అయినప్పటికీ లక్ష్మీదేవికి అలక్ష్మికి అస్సలు కొంచెం కూడా పడదు. ఇంట్లో గనక దరిద్రదేవత ఉన్న సూచనలు కనపడినట్లయితే దరిద్రదేవతను పంపించడానికి పరిహారాలు చేయాలి. అప్పుడే దరిద్రదేవత ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. దరిద్రదేవత ఇంట్లో ఉన్నట్లయితే ఎలాంటి సూచనలు కనిపిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాము. దరిద్రదేవత గనక ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో ఉన్నవారు ఎప్పుడూ నీరసంగా ఉంటారు. ఓపిక లేనట్లు ఏ పనిని తొందరగా చెయ్యరు. నిదానంగా ఎందుకు బాబు ఈ పని చేస్తున్నాం అన్నట్లుగా ఉంటారు. ఇలాంటి ఇంట్లో దరిద్రదేవత తప్పకుండా ఉంటుంది. ఇక దరిద్రదేవత ఇంట్లో ఉన్నది అని తెలియజేయటానికి రెండవ సూచన ఏమిటంటే, ఏ ఇంట్లో అయితే దరిద్రదేవత ప్రవేశించి నివాసం ఉంటుందో ఆ ఇంట్లోని పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు. ఎప్పుడూ మొండి చేస్తూ ఉంటారు. పెద్దవాళ్లకు ఎదురు చెప్తూ ఉంటారు. పెద్దల పట్ల గౌరవం లేకుండా ఎప్పుడూ అగౌరవిస్తూ ఉంటారు. ఇది దరిద్రదేవత ఇంట్లో ఉందని తెలిపే రెండవ సూచన. కొంతమంది ఇళ్లలో ఆడవాళ్లు ఎప్పుడూ ఏడుస్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే దరిద్రదేవత ఉంటుందో ఆ ఇంట్లో ఉన్న ఆడవారు చిన్న చిన్న విషయాలకు ఏడుస్తూ ఉంటారు. చిన్న చిన్న మాటలకే అకారణంగా ఏడ్చేస్తూ ఉంటారు. అలా మీ ఇంట్లో ఎవరైనా ఏడుస్తూ ఉన్నట్లయితే ఆ ఇంట్లో తప్పకుండా దరిద్రదేవత ఉన్నట్లుగా భావించాలి. కొంతమంది ఇళ్లలో అన్నము పప్పు తరచుగా మాడిపోతూ ఉంటాయి. ఎవరింట్లో అయితే పదే పదే అన్నం మాడిపోతూ ఉంటుందో, పప్పులు కూరలు మాడిపోతూ ఉంటాయో వారింట్లో దరిద్రదేవత ఉన్నదని అర్థం చేసుకోవాలి. చాలామంది ఇంట్లో కూరలు మాడిపోతే ఆడవాళ్లకు మతిమరుపు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది కారణం కాదు. ఇంట్లో దరిద్రదేవత గనక ఉన్నట్లయితే తరచుగా ఇంట్లో అన్నము పప్పు మాడిపోతూ ఉంటాయి. కొంతమంది ఇళ్లలో ఎంత శుభ్రం చేసినా ఒక రకమైన దుర్వాసన వస్తూ ఉంటుంది. ఎంత శుభ్రం చేసినా ఆ వాసన పోదు. ఇంటికి ఇలా దుర్వాసన రావడం అనేది దరిద్రదేవత ఇంట్లో ఉందని తెలిపే ఐదవ సంకేతము. దరిద్రదేవత ఇంట్లో ఉన్నట్లయితే మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేము. ఎప్పుడూ ఏదో ఒక బాధ మనల్ని పట్టి పీడిస్తుంది. మరి దరిద్రదేవతను బయటికి పంపించాలంటే కొన్ని ప్రత్యేకమైన చిట్కాలను పాటించాలి. ఆ చిట్కాలేంటో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత చిటికెడు నీటిలో పసుపును కలిపి ఆ నీటిని అన్ని గదుల్లో చల్లాలి. అలా చల్లితే దరిద్రదేవత తొందరగా ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలాగే నెలకు ఒకసారి బూజు దులిపి ఇల్లంతా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అలా చేయటం వలన దరిద్రదేవత ఇంట్లో నుంచి పారిపోతుంది. ప్రతిరోజు కూడా అగరవత్తులు వెలిగించాలి. దీనితో పాటు ఎండు కొబ్బరి పొడిలో సాంబ్రాణి గుగ్గిలము కలిపి వారానికి ఒకసారి ఇంట్లో గనక ధూపం వేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి పోతుంది. పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించినట్లయితే ఇంట్లో ఉన్న దరిద్రదేవత ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. అసలు మనము ఏ పనులు చేయటం వల్ల ఇంట్లోకి దరిద్రదేవత వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. మన జీవితంలో మనము ఎన్నో తప్పులు చేస్తుంటాము. అవి చాలా చిన్నవే కదా అని తేలిగ్గా తీసుకుంటూ ఉంటాము. కానీ ఆ తప్పులే మన పాలిట శాపంగా మారతాయి. ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకోవటానికి ఆ తప్పులే కారణమవుతాయి. తెల్లవారిన తర్వాత ఎక్కువసేపు పొద్దుపోయే వరకు ఇంట్లో నిద్రించకూడదు. చాలామంది ఇళ్లలో తెల్లారిన తర్వాత సూర్యుడు నడినెత్తి మీదికి వచ్చే వరకు పడుకుంటూనే ఉంటారు. అలా చేస్తే దరిద్రదేవత మీ ఇంటి వైపే ఆకర్షింపబడుతుంది. దరిద్రదేవత ఇంటివైపు రాకుండా ఉండాలంటే సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి. తెల్లవారక ముందే ఇల్లు ఊడ్చి కళ్ళాబు చల్లి రంగురంగుల రంగవల్లులు తీర్చిదిద్దాలి. ఉదయం నిద్రలేచిన వెంటనే కప్పుకున్న దుప్పట్లను వెంటనే మడత పెట్టాలి. అలా కాకుండా దుప్పటి మడత పెట్టకుండా అలా వదిలేస్తే దరిద్రదేవత అక్కడే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. భోజనం చేసిన తర్వాత చేతులు కడుక్కోకుండా కంచం ముందు అలాగే కూర్చోకూడదు. దరిద్రదేవత మన ఇంట్లోకి ప్రవేశించకుండా ఉండాలంటే మాసిన బట్టలను ఉతికిన తర్వాతే స్నానం చేయాలి. ఉతికిన బట్టల నీళ్లు కాళ్ళ మీద పోసుకున్నట్లయితే దరిద్రదేవత ఆకర్షింపబడుతుంది. అలాగే సాయంత్రం పొద్దుపోయిన తర్వాత బట్టలు ఎప్పుడూ ఉతకకూడదు. వంటగదిలో మనం ఉపయోగించే మసిబట్టలను పొద్దుపోయిన తర్వాత ఉతకకూడదు. చీపుర్ని ఎప్పుడూ నిలువుగా నిలబెట్టకూడదు. సాయంత్రం పూట పడుకోకూడదు.
సాయంత్రము పాలు, పెరుగు మొదలైన వాటిని ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదు. సాయంత్ర సమయంలో ఇంట్లో ఎప్పుడూ గొడవలు పడకూడదు. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. శుచి శుభ్రత ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలాంటి శుచి శుభ్రత ఉన్న ఇళ్లలో దరిద్రదేవత ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా అడుగు పెట్టదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.